హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. Welcome to Radhakrishna tarot two. నేను కూడా మర్చిపోతున్నా, అందుకని మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఏం చేస్తున్నారు? Thank you so much my dear brothers and sister. చాలా బాగా పాత ఛానల్ని ఎలా ఆదరించారో తెలియని వాళ్ళకు కూడా ఛానల్ వస్తుంది అని తెలవంగానే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు చూడు. యా, నిజంగా చెప్తున్నా బా, I'm so happy. ఎవరు ఎట్లాంటి వాళ్ళో తెలుసుకోవడానికి భగవంతుడు నాకు పెట్టిన చిన్న టెస్ట్ అని నాకు అనిపిస్తుంది ఇప్పుడైతే. ఎందుకంటే ఇప్పుడు దీని కారణంగా ఎవరేందనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఎవరిని అంటున్నానో ఎవరిని అంటలేనో. ఇది ఎట్లా ఉంది కదా అంటే గుమ్మడికాయలు దొంగోలంటే బుధారం తడుముకున్నట్టుంది. నేను లైవ్ స్టార్ట్ అయినాక మీ అందరికీ పూరా చెప్తా, అర్థమైందా? ఇంకోటి, నాకు మెసేజ్ చేసి పేద పేదగా మాట్లాడినప్పుడు మరి నేను మెసేజ్ రిప్లై ఇచ్చినప్పుడు సమాధానం ఇవ్వాలని తెలియదా? అర్థమైందా? ఎవరు చేశారో ఎవరి చేయించిందో ఆ నల్లిమోహన్ దానికే చెప్తున్నా. వస్తే నల్లిమోహన్ దానా, నేను తిట్టేది నిన్ను మాత్రమే, అర్థమైందా? నీ త నీ తర్వాత తిట్టేది ఇంకొకరిని. కానీ మధ్యలో ఇంకొకరికి చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి నీకు మామూలుగా ఉండదే తర్వాత. ఓకే, ఇప్పుడే కదా నేను వస్తుంది, రాని రాని ఇంకా ముందటికి వస్తా. ఏదో అంటున్నావంట కర్మ తగిలి పోయిందని చెప్పేసి. కర్మ కాదే తగిలింది, అర్థమైందా? నేను ఒక మంచికి వెళ్తే చెడెదురైంది అన్నట్టు అది జరిగింది తప్ప వెనక్కి రాదని అస్సలు అనుకోకమ్మా. ఒకవేళ నీ కర్మ గాలి అదే వెనక్కి వచ్చిందనుకో, నీ పరిస్థితి ఏందో తలుసుకునే బాధగా అనిపిస్తుంది. I hope అది వెనక్కి వస్తుందన్న నమ్మకం కొంచెం కొంచెం నాకు కూడా కలుగుతుంది. ఎందుకంటే చెప్తా తర్వాత అందరికీ ఎలా కలుగుతుంది అనేది, ఓకేనా? దేన్నైనా సరే సంకలు గుద్దుకున్నాడు ఆపండి అమ్మ ఫస్ట్. అందరికీ కాదు నేను చెప్తుంది, ఒక నల్లిమోహన్ దానికి. ఆ నల్లిమోహన్ చేయబట్టి నేను ఇంకొకరు నన్ను అని చెప్పి పొరపాటున మెసేజ్ పెట్టారు. ఆ పెట్టిన దానికి కూడా నేను రిప్లై ఇచ్చిన, ఆ రిప్లై ఇచ్చిన దానికి మళ్ళీ వాళ్ళకి రిప్లై ఇయ్యే బుద్ధి అయితే లేదేమో, అర్థమైందా? నా ఛానల్ పేరు పెట్టి నా పేరు పెట్టి నువ్వేదో తిట్టాలనుకున్నావంట లైవ్లో, జర తిట్టమ్మా. ఎందుకంటే నేను కూడా వెయిటింగ్, నన్ను ఎవరు మళ్ళా తిట్టుతారో నా రాధాకృష్ణ ఛానల్ గురించి ఎవరంటారో నేను కూడా వెయిటింగ్. మీరు మీకు దమ్ము ధైర్యాలు ఉంటే మీ ఛానల్ని గ్రోత్ చేసుకోరు ఫస్ట్, అర్థమైందా? నాకు ఏదో నాటకాలు ఆడుకుంటా పెట్టి నేను ఏదో కోటింగ్ ఇచ్చిన, నేను ఏదో అనిపించిన, మళ్ళీ ఏదో బిల్డప్ కొద్ది చెప్పుకుంటా అనుకుంటే మాత్రం ఈడ నేను అస్సలే ఊరుకునేదాన్ని కాదు, అర్థమైందా? నా గురించి ఇంకా తెలిసింది తక్కువ. ఓకే, హలో నల్లిమోహన్ దానా అండ్ నాకు మెసేజ్ చేసిన ఆవిడ మీకే చెప్తుంది, నీకు మెయిన్ నాకు మెసేజ్ చేసిన ఆవిడ నీకే చెప్తున్నా. నీ పేరు నేను ఎందుకు తీస్తలేనో తెలుసా? నీ గురించి నేను తీయా అని ఎన్నడో చెప్పిన. కొంచెమన్నా సంస్కారం ఉన్నదాని అయితే ఆలోచిస్తావు, అరే తీయా అని చెప్పింది మరి నన్ను ఎందుకు తీస్తుంది, నేనెందుకు గుమ్మడికాయలు దొంగ లెక్క నేనెందుకు భుజాలు అనుకుంటాను, ఛానల్ మీద కన్నెత్తానో కదా, ఏ లీగల్ యాక్షన్ తీసుకుంటానో తీసుకో, ఇంకా ఏం చేయాలనుకున్నా చేసుకో. అర్థమైందా? ఫస్ట్ నేను పంపిన మెసేజ్కి రిప్లై ఇవ్వు. నువ్వు పంపిన దానికి నాకు సంస్కారం ఉన్న ఆడదాన్ని కాబట్టి విన్నా, రిప్లై ఇచ్చిన. నువ్వు ఫస్ట్ రిప్లై నాకు. అర్థమైందా? లైవ్ స్టార్ట్ అయిన తర్వాత ఉంటుంది ఇక ఒక్కొక్కళ్ళకు, మామూలుగా ఉండదు ఇక. నేనేందనేది ఇప్పటికైనా అర్థం చేసుకోండి. అర్థమైందా? ఒక్కరోజు స్టార్ట్ చేశానో లేదో వన్ ఎయిటీ సెవెన్ నేను చూసినప్పుడైతే వన్ ఎయిటీ ఎయిట్ మంది ఉన్నారు అబ్బా. ఇంకా తర్వాత ఈరోజు ఎంతమంది అవుతారో నాకు తెలియదు, కానీ చాలా బాగా నిన్న ఆఫ్టర్నూన్ పెట్టిన వీడియో వన్ కే దాటిరు అంటే, ఒక్క రోజులోనే వన్ కే దాటిరంటే నన్ను ఎంత అభిమానించే వాళ్ళు ఎంతగానో ఉన్నారో అక్కడ అర్థమవుతుంది. నేను సబ్స్క్రైబర్స్ని కొనుక్కున్నా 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 అని ఎదవ నాటకాలు ఆడుకుంటా కామెంట్ చేసిన దొమ్మరు ముండలారా, అర్థమైందా? మీరు ఏ దమ్మర్ ఏ నల్లి మోహన్ దానికి సపోర్ట్ ఇచ్చి ఎగురుతున్నారో ఆ నల్లి మోహన్ దాన్ని ఫస్ట్ పెళ్లి చేసుకొని చావమనండి. అర్థమైందా? లేకపోతే నవంబర్ ట్వెల్త్ నాడు దానికి ఉంటుంది ఆట, మామూలుగా ఉండదు ఇక. నీ పుట్టినరోజు నాడే నీకు ఉంటుంది ఆట, షినాల్ ముండా. ఓకేనా? Okay my dear brothers and sisters, ఇదంతా కామనే. నేను ఆ సొల్లు మొహాల మాటలు పట్టించుకున్నాను కాదు. నిన్న ఒక మేడం గారు నాకు మెసేజ్ చేశారు, పది నిమిషాల పద్నాలుగు సెకండ్స్. అది ఆల్రెడీ నేను వేరే ఫోన్కి నేను డైవర్ట్ చేశాను, పంపించేశాను. ఎందుకంటే వాళ్ళు డిలీట్ చేసుకున్నా కానీ అది నా ఫోన్లోనే ఉంటుంది కాబట్టి. ఎదవ నాటకాలు ఆడుకుంటా నాకు పంపించిన దానికి నేను లైవ్లో దాన్ని వినిపించడం ఐదు నిమిషాల పని కాదు నాకు. నా లైవ్ అయితే ఆన్ కానీ నాకు దానికి రెస్పాన్స్ వస్తే ఓకే ఆవిడ నుంచి, నాకు రెస్పాన్స్ రాకపోతే అదే రికార్డింగ్ని నేను లైవ్లో మాత్రం వినిపించక అస్సలు ఊరుకోను. ఎందుకంటే తర్వాత నేను బిల్డప్ నేను ఇచ్చిన మాటలన్నా అని చెప్పుకుంటే మాత్రం నేను అస్సలు ఊరుకునేదాన్ని కాదు. ఓకేనా? అందుకే వెయిట్ చేయండి అమ్మా. ఏదైనా మాట అనే ముందు, ఎవరినైనా అనే ముందు వెనక ముందు జరంత ఆలోచించాలి. అనాలనా వద్దా, మరి అంటే ఏమవుతుందో అనే ఈ ఆలోచనలు బాగుండాలి. ఓకేనా? అట్లుంటుంది నాతోటి. ఏదైనా సరే ఆచితూచి ఉష దేని గురించి అంటుంది, అలియాస్ కవిత ఎందుకు మాట్లాడుతుంది, ఎవరిని అంటుంది ఫస్ట్ తెలుసుకోండి. లేదంటే మూసుకోండి, మీ పని ఏందో మీరు చూసుకోండి. నేను గెలుపుతలేను కదా, మీ ఛానల్లో నేను వస్తలేను కదా, నిన్ను అంటలేను కదా, నాకు మెసేజ్ చేసిన ఆవిడకంటున్నా. నేను నిన్న అన్ననా, నీ పేరు తీసినా లేదు కదా, నీకెందుకు అంత బాధ అనిపించింది, ఎందుకు రిప్లై ఇస్తలేవు నువ్వు నాకు? ఫస్ట్ మెసేజ్ ఏమి పది నిమిషాల పద్నాలుగు సెకండ్లు పెట్టొచ్చింది, మరి నేను నాలుగు మెసేజ్లు ఐదు మెసేజ్లు పెట్టినా రిటర్న్. సంస్కారం లేదా, ఇవ్వస్తలేదా? నేను నీ అంత వల్గర్గా నేను మాట్లాడా కానీ సంస్కారం ఉన్న ఆడదానివైతే రిప్లై ఇయ్యి నాకు. ఓకేనా? ఇంకా మంచి పద్ధతిగానే అడుగుతున్నా, మంచిగా రిప్లై ఇవ్వు విని. ఓకే, నేను వింటలేను, నేను చూస్తలే అంటే ఎవరి దగ్గర నాటకాలు ఆడేది? నా దగ్గరనా? నువ్వు వింటున్నావు అని తెలుసు, చూస్తున్నావు అని తెలుసు, అన్నీ తెలుసు. ఇక్కడ నుంచి కూడా పెట్టు కన్ను, టోటల్గా పెట్టు, నాకేం అభ్యంతరం లేదు. నీ లైఫ్లో అయినా సరే చెప్పుకోమ్మా. మీకు ఫర్ your kind information, నేను మీ ఛానల్స్ నేను చూస్తే మదర్ ప్రామిస్ ఫోర్ డేస్ నుంచి మీ ఛానల్ కూడా నేను ఓపెన్ చేస్తాను. ఎందుకో తెలుసా? నాకు తెలుసు ఏ రకంగా మాట్లాడతారో, ఏ రకంగా బిహేవ్ చేస్తారో. నేను నా సిక్స్త్ సెన్స్ ఎప్పుడు నాకు చెప్తూనే ఉంటుంది. నేను అస్సలు కూడా నేను పట్టించుకో కూడా పట్టించుకోను. నా కాన్సన్ట్రేషన్ ఏందో తెలుసా? ఎక్కడైతే నేను పడ్డానో అక్కడనే లేవడం అనేది నా కాన్సెప్ట్. ఇప్పుడు నేను లేస్తున్నా, లేచి చూపిస్తా అందరికీ, ఓకేనా? మా అంటే ఇంకా నా ట్వంటీ సబ్స్క్రైబర్స్ మళ్ళీ నాకు రావాలి అంటే కష్టపడతా. ఈ లోప ఛానల్ తిరిగి వచ్చిందనుకో ఇంకా మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఉంటుంది ఆట. ఇప్పటికైతే ఇప్పుడే స్టార్ట్ అయినా కాబట్టి ఆవేశపడడం అంత మంచిది కాదని చెప్పి ఆవేశపడతలేను, ఓకేనా? Thank you so much అండి. నన్ను ఆదరించిన అందరికీ సూపర్ సూపర్ thanks. ఎవరైతే ఆ కంగారు పడుతున్నారో ఒక లైవ్ అసలు అంటే జస్ట్ వన్ మెసేజ్ చేయండి నాకు, నేను ఏం జరిగిందని చెప్తాను, ఓకేనా? అది మాత్రం మర్చిపోకండి. మీకు ఎవరైనా మెసేజ్ చేసినా అది మన బ్లూలో ఉన్న వాళ్ళే మీకు మెసేజ్ చేస్తున్నట్టు, ఇంకా ఎవరు చేస్తలేరు, ఓకేనా? అది మర్చిపోవద్దు. And thank you so much. And Appu darling, నువ్వు ఒకవేళ కామెంట్ మెసేజ్ చూస్తే నాకు మెసేజ్ చేయి, ఓకేనా? ఇదొకటి నీ ఒక్క నీ ఒక్కదానివే ఇంకా టచ్లోకి రాని దానివి, ఆల్మోస్ట్ అందరు వచ్చేసారు. అప్పు నువ్వు ఒక్కదానివే ఇంకా నీ దాకా రాలేదు, బెంగళూరులో ఉంటావు కాబట్టి వస్తుంది. నువ్వు రాధాకృష్ణ అని కొడితే ఈ నాలుగైదు రోజుల్లో ఖచ్చితంగా ఈ ఛానల్ కూడా జనాలకు కనిపిస్తుంది, ఓకేనా? Radhakrishna టారో టూ అని కొడితేనే వస్తుంది మన ఛానల్, ఈ ఛానల్ అయితే వస్తుంది, కొట్టి చూడండి వస్తుంది సర్చింగ్లో, ఓకేనా? సరే, మనం ఇవాళ కంటెంట్ చెప్పుకోబోయే ముందు ఇది జనరల్ రీడింగ్ అబ్బా. Thirty or forty percent connect అయితే మీరు అనుకోండి, లేకపోతే లేదు, పూరా మీద అనుకుంటే మనం ఏం చేయలేం, అర్థమైందా? అండ్ మీ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే పైన నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మనీ అనేది ఖర్చు అవుతాయి కానీ రీడింగ్ అనేది వస్తుంది. లైవ్ ఇలా స్టార్ట్ అవుతుందా అంటే షార్ట్ వీడియోస్కి ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అని చూపించింది కాబట్టి స్టా లైవ్ ఈరోజు స్టార్ట్ అయితే ఈరోజు, లేదా విజయదశమి ముందట స్టార్ట్ అయితే ఓకే. ఒకవేళ మన అదృష్టం బాగుండి పాత లైవే స్టార్ట్ అయిందనుకో, పాతది ఉంటుంది కొత్తది ఉంటుంది, రెండు ఉంటాయి, ఇక తెలియదు, ఇక చెప్దాం. I hope భగవంతుని అయితే మొక్కుదాం, అంతకుమించి ఏం లేదు. Thank you so much అండి ఆదరించిన వాళ్ళందరికీ. మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ఎందుకో చాలా బాధపడుతున్నారంట. మరి ఏ విషయంలో బాధపడుతున్నారు, ఎందుకు అంతగానం బాధ తెలుసుకుందాం, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళ పర్సన్స్ ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్స్ ఎందుకోసం బాధపడుతున్నారు, ఏం గోస్ వచ్చింది చెప్పండి శివయ్య ప్లీజ్. వావ్ సూపర్ అబ్బా, ఫస్ట్ కార్డే నైన్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే, చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు, విపరీతంగా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు.
నిద్రలోకి వెళ్ళి ఉలికి పడి లేవడము, లేకపోతే ఆలోచించడము, తినకపోవడము, నిద్రపోకపోవడము చేస్తున్నారు. చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అఫ్కోర్స్ మీరు కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నారు. మ్యాక్సిమం మీరు ఏంటంటే బయటికి వస్తున్నారు, ఆ ఎమోషనల్ నుండి బయటికి వస్తున్నారు, కొంచెం ధైర్యం తెచ్చుకుంటున్నారు, సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటూ ఎమోషనల్గా ఇదవుతున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని ఎక్కడ వదిలేసి వెళ్ళిపోయారో అక్కడ నుంచి వాళ్ళకి బాధ అనేది స్టార్ట్ అయింది. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి బాధ కాలేదు, కానీ వెళ్ళిపోయిన తర్వాత మీరేంది, మీ విలువ ఏంది, థర్డ్ పార్టీ ఏంది, థర్డ్ పార్టీ చేసిన కథలు ఏంది, ఇవన్నీ వాళ్ళకి యాదకొచ్చి మాలస్గా బాధపడుతున్నారు అబ్బా. అండ్ మీరెక్కడ వాళ్ళ నుంచి అదే విధంగా వదిలి వెళ్ళిపోతారో ఏమోనన్న కొంచెం ఎమోషనల్ అనేది చాలా ఫీల్ అవుతున్నారు అన్నట్టు. అర్థమైందా? టూ ఆఫ్ వ్యాన్స్, లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు, ఎక్కువ ఆలోచించడం, బాధపడడం. టూ వ్యాన్స్ ఉన్నాయి ఇక్కడ, ఈ వ్యాన్నే పట్టుకున్నారు. అంటే లాంగ్ రిలేషన్లో మీరు ఉన్నారు కాబట్టి మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఆలోచించట్లేదని ఎవరైతే అనుకుంటున్నారో, ఇది జనరల్ రీడింగ్ అబ్బా, నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ పూరా మాదే అనుకుంటే మనం ఏం చేయలేం. జనరల్ అనేది జనరల్గానే తీసుకోండి. లాంగ్ రిలేషన్ ఉన్న వాళ్ళ కోసం ఎక్కువ థింక్ చేస్తున్నారు, బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ స్వాట్స్, ఇది నిన్న కూడా వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ కూడా చెప్పుకోలేకపోతున్నారు. చెప్పుకుంటే ఇజ్జత్ బాయ్, చెప్పుకోకపోతే ప్రాణం బాయ్ అన్నట్టుగా వాళ్ళు మీరు వెళ్ళిపోతున్నా కూడా వెనక్కి తిరిగి చూడకున్నా మిమ్మల్ని ఆపట్లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన బాధ ఏందో వాళ్ళే అనుభవిస్తారు తప్ప ఇంకా వేరే వా మీకు మీ దగ్గర రావద్దు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని అనుకొని ఆ బాధ అనేదో వాళ్ళే అనుభవిస్తున్నారు ఎమోషనల్గా. Wow, wheel of fortune, time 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 అనేది మారబోతుంది. టైం అనేది మీకు అనుకూలంగా రాబోతుంది. అర్థమైందా? ఎవరైతే బాధపడుతూ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారో, ఎమోషనల్గా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ టైం అనేది మారబోతుంది. ఎవరైతే హ్యాపీగా ఫీల్ అవుతూ మంచిగా అయింది అని కుళ్ళుకొని చేస్తున్నారో, అంటే ఇట్లనే జరగాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ టైము, వాళ్ళ కర్మ అనేది కాలబోతుంది. కొంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నారు, కానీ ఈ కెరియర్ పరంగా నాశనమైన అంటే ఎట్లుంది సా సామెత ఎట్లుందంటే, మనం బాగుపడకపోయినా సరే పక్కోడు నాశనం అయిపోయిండా అజ్జాల్ బిందాస్ అని నవ్వుకునే వాళ్ళకి చెప్తున్నా నేను. గంతగానం బా సంతోషపడకండి, అర్థమైందా? మీ సైడ్ ఒక్కసారి ఇదైందనుకో, నేను నా విషయంలో మాత్రం దేవుడు నాకు చిన్న పెట్టిన టెస్ట్ అనిపిస్తుంది. ఎవరు ఏంటి అనేది నిరూపించడం కోసమే దేవుడు నాకు పెట్టిన టెస్ట్ అనుకుంటున్నా. Thank you so much. దీని కారణంగా ఎవరు ఎలాంటి వాళ్ళు నాకు ఈ వన్ ఈ వన్ డేలోనే నిన్ననే అర్థమైపోయింది నాకు. ఎవరు ఎట్లాంటి వాళ్ళు, ఎవరి బుద్ధి ఎట్లాంటిదో, ఎవరిది కుక్క బుద్ధో, ఎవరిది మంచి బుద్ధో, ఎవరెంత సపోర్ట్ ఇస్తున్నారో, ఎవరు నా వాళ్ళు, ఎవరు అయిన వాళ్ళు, ఎవరు కాని వాళ్ళు, సూపర్గా అర్థమైపోతుందండి. ఇంకా చూస్తా, ఇంకా ముందర ముందర ఇంకా చూస్తాను. లైవ్ ఆన్ అయ్యేసరికి చూస్తా. డివైన్ ఒకవేళ మన ఛానల్ మనకు తిరిగి వచ్చిందంటే ఇంకా ఉంటుంది ఆట, మామూలుగా ఉండదు. ఇప్పటికీ కూడా ఉంటుంది ఆట, ఏం ఉండదని అంటలే. ఇప్పుడు నేను చేసేదే నా కష్టం. ఖచ్చితంగా జనాల్లో ఉషా అంటే ఏందనేది అర్థం అయిపోవాలి. My dear brothers and sister, Usha అంటే ఏందనేది చాలామందికి అర్థం కావాలి. ఇది కర్మ అని ఎవరు అనుకోవద్దు, భగవంతుడు పెట్టే పరీక్ష అని కూడా అనుకోవాలి. అర్థమైందా? నైట్ ఆఫ్ పెంటికల్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్ రావాలి, మీకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగాలి అనుకుంటున్నారు. సెకండ్ ఛాన్స్ అడగకపోతే వాళ్ళ బాధ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ the chariot, మంచి చెడు ఎవరు ఏంటి, థర్డ్ పార్టీ మీ సైడ్ మీ పర్సన్ సైడ్ ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు, మీరు ఒకప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు అనేది టూ ఆఫ్ వేరియేషన్లో రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. అంతే కదా, రెండు వస్తువులు ఉన్నప్పుడు ఏది ఎట్లా ఉంటుంది అనేది అర్థమయ్యేది. అదేవిధంగా మీ పర్సన్స్కి మీరేంటి అనేది వాళ్ళకి బాగా అర్థమైపోతుంది. అందుకే ఎమోషనల్ అవుతున్నారు చాలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. And ten of cups, happy family life lead చేయాలనుకున్నది మీ పర్సన్ కోరిక. మీరు ఒకవేళ విడిపోయింది వైఫ్ అండ్ హస్బెండే అయితే మీతో హ్యాపీ హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అని అనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీని నమ్మి థర్డ్ పార్టీ వాళ్ళ లైఫ్ వాళ్ళ ఏమంటారు చాలా అనుకొని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. బట్ వాళ్ళకంత సినిమా లేదన్న సంగతి అర్థమైపోయింది కాబట్టి మీ లైఫ్లోకే మళ్ళీ తిరిగి రీటర్న్, రీబర్త్, రీయూనియన్ కావాలనుకుంటున్నారు. And nine of cups, wish fulfilment మీరే, డబల్ కన్ఫర్మేషన్ వచ్చేసింది. అర్థమైందా? మీ పర్సన్స్ మీ గురించి ఆలోచించట్లేదు అనుకుంటున్నారు, మాలస్కి ఆలోచిస్తున్నారు. అబ్బా అసలు ఒక రేంజ్లో ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఏ రకంగా అంటే ఎట్లా చేయాలి, ఎట్లా మళ్ళీ మీకు చెప్పాలి అన్న ఒక వేలో, వే ఆఫ్ థింకింగ్లో ఆలోచిస్తున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, మీ యొక్క మంచితనం, మీ యొక్క మనస్సు పెట్టే గుణం ఉందే కానీ లాక్కునే గుణం లేదు. ఎవరికో కొంతమందికి స్వార్థం అనేది ఒకటి ఉంటుంది కావచ్చు, కానీ అందరికీ స్వార్థం అనేది ఉండదు. అర్థమైందా? మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు స్వార్థం అనేది లేదు కాబట్టి డివైన్ నాకు పరీక్షలు పెడుతున్నారు. కష్టాలు వచ్చిన వాళ్ళు పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు, అది కూడా యాదకుంచుకోండి. మీకు ఎగ్జాంపుల్ నేనే అని కూడా చెప్తున్నా. అర్థమైందా? నేను పది మందికి మంచి కోరుకునేదాన్ని తప్ప ఎవరు చెడు కోరుకునేదాన్ని మీ అందరికీ తెలియదు. చెడు కోరుకోను. మరి అలాంటప్పుడు నాకు డివైన్ పరీక్ష పెట్టిండంటే, కోలుకోలేని దెబ్బ కొట్టిండు అంటే దేవుడు నా ధైర్యానికి నా సహనానికి ఇదొక పరీక్ష. అర్థమైందా? గిట్లనే మీ లైఫ్లో కూడా జరిగితే మీకు కూడా పెడుతున్న పరీక్ష అని బాగా యాదకుంచుకోండి. దాంట్లో నుంచి ఎలా బయటికి రావాలని ఆలోచించాలి కానీ పోయిన దానికోసం ఎప్పుడు ఆలోచించొద్దు. నేను చేస్తుంది ఇప్పుడు అదే. అర్థమైందా? గట్లనే మీరు కూడా దిమాగ్లో పెట్టుకోండి. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్, చాలా మనీ మైండెడ్స్ ఉన్నారు ఇక్కడ. మీ పర్సన్సే కావచ్చు, మీలో ఉన్న వాళ్ళే కావచ్చు, కెరియర్ పరంగా ఆలోచిస్తున్నారు, మనీ పరంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఇప్పుడు గ్రోత్ అనేది రాబోతుంది. అర్థమైందా? గ్రోత్ అనేది చూడబోతున్నారు. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్, మీ ఓపిక మీ సహనం మిమ్మల్ని గెలిపించబోతున్నాయి. ఎవరైతే చాలా ఓర్పుతో ఓపిక పడుతున్నారో డివైన్ వాళ్ళకు బ్లెస్సింగ్స్ అనేటివి సంపూర్ణంగా ఇస్తున్నాడు. మీరు మంచి స్థాయికి రాబోతున్నారు. The tower, కొంతమంది హోప్స్ పెట్టుకున్నారు కదా, ఆ హోప్స్ అనేటివి కూలిపోబోతున్నాయి. అర్థమైందా? ఆల్మోస్ట్ విడిపోయే సిచ్యువేషన్, బంధమైనా సరే, రిలేషన్ అయినా సరే, ఇంకేదైనా సరే ఆల్మోస్ట్ కుప్ప కూలిపోయే స్టేజ్కి వచ్చేసారు. రాబోతుంది, మీరు అనుకున్నది తలకిందులు కాబోతుంది. అర్థమైందా? అండ్ నైట్ ఆఫ్ పెంటికల్, చాలా మటుకు చాలామందికి ఆపర్చునిటీ, మనీ ఏ రకంగా వస్తుందో తెలియదు కానీ మనీ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకి మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ మనీ రాబోతుంది, గ్రోత్ కలగబోతుంది. ఉషా చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అన్న విషయం తొందరలోనే మీకు అర్థం కాబోతుంది. ఓకేనా? సరే, మన డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. చెప్పుడు మాటలు కాదబ్బా, ఎప్పుడైనా సరే మన బుద్ధి మన దగ్గర ఉండాలి, మనం విన్న వినాలి ఫస్ట్. అర్థమైందా? ఇప్పటిదాకా నేను ఎవరైతే నాకు మెసేజ్ చేశారో అమ్మాయి గురించి నేను ఎప్పుడు తీయలేను. ఈ రోజు తీసా, ఎందుకంటే నాకు నిన్న మెసేజ్ చేసింది, మళ్ళీ రిప్లై ఇవ్వలేదు. దమ్ము ధైర్యం ఉంటే ఇవ్వాలి కదా రిప్లై, రెస్పాండ్ అవ్వాలి కదా. నువ్వు రెస్పాండ్ అవ్వకున్నా కానీ నీ లైవ్లో నన్ను రెస్పాండ్ అవ్వమ్మా. అర్థమైందా? ఎందుకంటే నీ లైవ్ నేను చూడా, అలా నువ్వు రెస్పాండ్ అయినా నాకు అర్థం కాదు. ఒకవేళ నా సబ్స్క్రైబర్స్ చెప్పినా నేను చెప్పకమని చెప్పేసిన ఆల్రెడీ. కాబట్టి నువ్వు ఏం వాగినా నా దాకా మాత్రం రీచ్ అవ్వదు. పోనీ నువ్వు వాగినందుకు నీకు సబ్స్క్రైబర్స్ వస్తే I'm so happy. ఓకేనా? నువ్వు ఆ నల్లిమోహన్ వాగినందుకు సబ్స్క్రైబర్స్ వస్తే I'm so happy. నిన్ను నిన్ను తిట్టా అని చెప్పి మంచిగా మాట ఇచ్చినప్పుడు ఆ మర్యాదను కాపాడుకుని ఉంటే నేను ఇప్పుడు కాదు ఎప్పటికి కూడా నేను లాగా, ఇప్పటికి కూడా నేను పేరు తీయట్లేదు. That is my సంస్కారం, అది నా సంస్కారం. అర్థమైందా? నీ అంత వల్గర్గా కూడా నేను అనలేదు. నువ్వు నిన్ను మెసేజ్ పెట్టిన దాంట్లో దాన్ని సేవ్ చేసి పెట్టినా కాబట్టి నువ్వు ఎంత నీచంగా మాట్లాడినావో అది నీ అంతరాత్మకు తెలియాలి, నేను కాదు. కానీ నేను నీకు పెట్టిన మెసేజ్ నువ్వు ఒక్కసారి వినిపించు జనాలకి. నేను నీచంగా మాట్లాడినా నువ్వు నీచంగా మాట్లాడినావా జనాలే తేల్చేస్తారు. ఓకేనా? నువ్వు వినిపిస్తావా నా రికార్డింగ్? నా నీ నీ వాయిస్ రికార్డింగ్ నేను వినిపించాలా జనాలకు? తేల్చుకో. నా లైవ్ స్టార్ట్ అయ్యేసరికి నీకు ఉంటుంది టైం, నేను నీకు ఇస్తున్నా. ఓకేనా? లైవ్ స్టార్ట్ అయిన తర్వాత నువ్వు వినిపించకపోతే నేనే వినిపిస్తా. కాంప్రమైజ్, కొన్ని కొన్ని విషయాలల్లా కాంప్రమైజ్ అవ్వాలి. అర్థమైందా? మీకే ఫ్రెండ్స్, మీ అందరికీ చెప్తున్నా, కొన్ని విషయాలల్లా కాంప్రమైజ్ అవ్వడం నేర్చుకోండి. ఓకేనా? Ask for help from others. ఎవరికైనా సాయం చేయండి, ఎవరి మాటనైనా వినండి. I mean మనకి ఎవరైనా మంచి చెప్తుంటే దాన్ని ఖచ్చితంగా వినాలి.
చెడు చెప్తున్న వాళ్ళని తీసి పడేయాలి. వెయిట్, కొంచెం సహనంతో వెయిట్ చేయండి, అంతా మీరు అనుకున్నట్టే జరుగుతుంది. ఓకేనా? డివైన్ చెప్తున్నారు మీకు. ఎస్, ఖచ్చితంగా డ్యామ్ షూర్గా అనుకున్నది జరుగుతుంది అతి తొందరలో. ఓకేనా? ఇది మాత్రం బాగా చదువుకుంచుకోండి అబ్బా. మీరు మామూలుగా కాదు, వేరే లెవెల్. రాధాకృష్ణ సబ్స్క్రైబర్స్ అంటేనే వేరే లెవెల్. ఓకేనా? కొనుక్కున్నా అని ఎవరైతే అనుకుంటున్నారో కొనుక్కుంటే నా లైవ్ అనేది పాత ఛానల్లో fifty K fifty four K దాటదు. జర బుర్రలు ఉంటే అర్థం చేసుకొని చావండి. అర్థమైందా? నల్లి మోహన్ దానా మా నంబర్ వన్ నీకే చెప్తున్నా, దొమ్మర్ మోహన్ దానా నీ దొమ్మర్ ఛానల్లో ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నా, నీకు నీ బ్లూలో వాళ్ళకి చెప్తున్నా. నాది కొనుక్కున్న ఛానల్ అయితే సబ్స్క్రైబర్స్ నేను కొనుక్కున్నానైతే నా లైవ్ అనేది ఫిఫ్టీ కే. ఏ టారో రీడర్ది ఉన్నది లైవ్ ఫిఫ్టీ కే దాటి టారో రీడర్స్. అర్థమైందా? అందరిని అంటలేను నేను, వేరే ఛానల్స్లో నేను అంటలేను. టారో రీడర్స్లలో లైవ్లలో ఎవరిది రీచ్ అయింది? నాది రీచ్ అయింది. కుళ్ళుకొని చచ్చినావు కాబట్టే, నీ నీ అడ్డమైన కళ్ళ దిష్టి నాకు తగిలింది కాబట్టే నల్లిదానా నీకే చెప్తున్నా. నా ఛానల్ పక్కకి జరిగింది తప్ప తాత్కాలికం, అది కూడా పూరా కాదు. సమాజ్ చేసుకో, అర్థమైందా? దుమ్మరు మహందానా నీ అబ్బా. ఇది కొంచెం క్లిక్ అయినాక అది వస్తుంది చూడు, ఆల్రెడీ క్లిక్ అవుతుంది channel. That is my Usha Radhakrishna tarot two. Okay, angels numbers కోరుకోండి my dear friends. Five three three three. Super, expect చేసా అదే నంబర్ పడ్డది. Two zero four. ఎవరైతే ఏదైతే నంబర్ కోరుకున్నారో అది కమెంట్లో పెట్టండి. త్రిబుల్ త్రీ అని చెప్పి క్లైమ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు కింది నుండి వస్తున్నాం ఛానల్. ఎక్కడ నుండి వైకుంఠపల్లిలో పాము మింగితే కిందికి వెళ్ళి ఎలా మళ్ళీ పైకి వస్తారో ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ ఉషా కూడా రాధాకృష్ణ టారో ఒక్కొక్క స్టెప్. నా బ్లూ మోటివేటర్స్ సహాయం నాకు ఉంది కాబట్టే నేను ఇంకా ఇంకా ముందుకు వెళ్తున్నాను. I'm so happy. ఇది ఇంకా క్లిక్ అవుతామన్న నమ్మకం నాకుంది. వన్ డేలోనే నాకు తెలిసి వన్ ఎయిటీ ఫైవ్ నేను చూసినప్పుడు subscribers one eighty five one eighty nine ఉన్నారు. ఇక మీదట ఈరోజు ఎంతమంది వస్తారో తెలియదు కానీ లవ్ you so much అబ్బా. నేనైతే మీ అందరికీ చాలా రుణపడి ఉంటాను. సూపర్, మీరు చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారు. మన లైవ్ ఈరోజు స్టార్ట్ అయితే ఈరోజు వస్తుంది. ఈరోజు ఎప్పుడు స్టార్ట్ అయినా సరే ఈవినింగ్ వరకు స్టార్ట్ అయినా చాలా చేస్తా. ఒకవేళ ఈరోజు స్టార్ట్ కాకపోతే రేపైనా సరే స్టార్ట్ చేస్తా ఖచ్చితంగా, డ్యామ్ షూర్. ఓకేనా? అండ్ బొమ్మన బొరుసా చెప్పాలి కరెక్ట్గా, బొమ్మన బొరుసా కామెంట్లో తెలియజేయండి నాకు. ఓకేనా? వన్ టూ త్రీ బొరుసు పడింది. ఏది ఏది అనుకున్నా కామెంట్లో తెలియజేయండి. ఓకేనా?
రైటా లెఫ్టా ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. అసలు ఉందా లేదా? రెండు కామెంట్లో పెట్టాలి ఏదొచ్చినా సరే. One two three. లేదు, అర్థమైందా? నాకు కామెంట్లో తెలియజేయండి అబ్బా. మీ పేరు ఊరు రాస రాయడం మర్చిపోకండి. రాస్తున్నారు, ఇంకా రాయండి. మీ పేరు ఊరు రాయండి స్లిప్లో రాయడానికి, ఓకేనా? ఓ మంచిగా చెప్తున్నా, ఒక అబ్బాయి అడిగాడు నన్ను, అక్క నేను చాలా ఎమోషనల్గా అడిక్ట్ అయిపోయాను, ఎమోషనల్ అడిక్షన్ అంటే ఏం చేయాలి అని అడిగిండు. ఎమోషనల్ అడిక్షన్ అనేది వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు, వాళ్ళ కోసం చావమన్నా చేస్తారు, అమితమైన ప్రేమ ఆప్యాయతలు పెట్టుకున్న దాన్నే ఎమోషనల్ కనెక్షన్ అంటారు. అంటే ఆన్ బాండింగ్ అయినా ఓకే, కానీ ఎమోషనల్గా అడిక్ట్ అయితే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. సమజైందా? వాళ్ళు ఒక్క నిమిషం ఆన్లైన్లో లేకపోయినా సరే అయ్యో ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అనిపిస్తుంది. ఇంకొక నిమిషం మాట్లాడినా, ఇంకొక ఒక్క నిమిషం మాట్లాడినా ఇప్పుడే మాట్లాడి ఉండరు, జస్ట్ హాఫ్ అన్ అవర్ ఏదో వాళ్ళు సంవత్సరాలు మూ మాట్లాడకున్నట్లుగా అనిపిస్తుంది. అలా ఒక్క నిమిషం మాట్లాడకపోయినా వాళ్ళతో మాట్లాడకుండా ఉండలేరు, చూడకుండా ఉండలేరు. Calling twenty four into by seven మాట్లాడుతూనే ఉంటారు అనిపిస్తుంది, మాట్లాడాలని అనిపిస్తుంది. ఇలా ఈ ఫీలింగ్స్ ఉన్నాయి అంటే ఎమోషనల్ అటాచ్మెంట్ ఉందని అర్థం. సో దీంట్లో నుండి బయటికి రావాలి అంటే ఫస్ట్ మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన వాళ్ళు తిరిగి మళ్ళీ వస్తే బాగుండు అనే డ్రామాలో నుండి బయటకు వచ్చేయండి ఫస్ట్. వస్తే మాత్రం ఏం పీకుతారు, మళ్ళీ వెళ్ళిపోరని గ్యారంటీ ఏంది? కాబట్టి ఆ ట్రామాలో నుండి బయటికి వచ్చేసి మీ పనేందో మీరు చేసుకోండి. రెండవది ఏంటంటే మీరు ఒంటరిగా అస్సలు ఉండకండి. ఒంటరిగా అంటే అన్నీ గుర్తుకు వచ్చి మీ ధమాక్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అర్థమైందా? ఫస్ట్ బయటకు వచ్చేయండి. మూడోది, మీ దోస్తులతో కానీ మీ చుట్టాలతో కానీ వాళ్ళ గురించి అస్సలు చెప్పకండి. ఫస్ట్ ఇవన్నీ మానేసి మిమ్మల్ని మీరు మీరు బిజీగా పెట్టుకుంటే గప్పుడు ఎమోషనల్ నుండి బయట ఖచ్చితంగా వస్తారు. అర్థమైందా? ఇది ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ అర్థమైన వాళ్ళు జరంత కామెంట్లో పెట్టండి అబ్బా, ఓకేనా? మీ పేరు ఊరు కూడా రాయడం మర్చిపోకండి కామెంట్లో. Thank you so much అండి. అండ్ Radhakrishna tarot two అని కొడితే మన ఛానల్ పేరు వచ్చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక ఫైవ్ మెంబర్స్ కన్నా షేర్ చేయండి. అండ్ మీ ఆధారాభిమానాలకి ఉషా ఎప్పుడు ఫిదానే. ఎవరైతే కొనుక్కున్నామని చెప్పారో అలా మూతి మీద గుద్దినట్టుగా మన ఛానల్ ముందుకు వస్తాను నమ్మకం నాకుంది. I hope ఖచ్చితంగా వస్తాం మనం. Thank you so much అండి. హర్ హర్ మహాదేవ్, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే, ఓం నమ శివాయ. కామెంట్లో తెలియజేయడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు, సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.
అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడూ కోరుకుంటుంది, ఇప్పుడు కూడా కోరుకుంటుంది. అర్థమైందా? Thank you, thank you so much once again. Subscribe చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన నంబర్ కాలర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, మనీ అనేది ఖర్చు అవుతాయి. ఓకేనా? Thank you so much అండి. మళ్ళీ ఈవినింగ్ కంటెంట్లో మళ్ళీ ఉషా మళ్ళీ మీ ముందరికి వస్తుంది. ఈలోపు ఒకవేళ లైవ్ స్టార్ట్ అయితే లైవ్కి వస్తా, లేదంటే లేదు. లైవ్కి వస్తే మాత్రం అందరికీ అర్థమవుతుంది వచ్చేసినాం లైవ్కి అనేది. ఓకేనా? Thank you అబ్బా, ఉంటాను, బాయ్, thank you.